మొన్న ఒరిస్సాకు చెందినటువంటి ఒక మహిళ మీద కలకత్తాలో ముగ్గురు మానభంగం చేశారు. అది కూడా ఆవిడ స్నేహితురాళ్ళతోనే వెళ్తుంటే వాళ్ళని పక్కకు తోసేసి ఈవిడిని తీసుకెళ్లిపోయి ఈవిడ మీద అత్యాచారం చేశారు పకడ్బందీగా, పక్కా ప్లాన్తో. అది కొత్త ఏం కాదు కలకత్తాకి. ఇంతకుముందు ఒక లా విద్యార్థికి కూడా ఇదే విధంగా జరిగింది. అంతకుముందు దేశం మొత్తం సంచలనంగా మారినటువంటి ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక ట్రైనీ డాక్టర్ మీద పద్దెనిమిది మంది అత్యాచారం చేసి అత్యంత దారుణంగా చంపేశారు. ఇప్పటి వరకు దాని మీద న్యాయం లేదు. ఈ మమతా బేగానికి సంబంధించినంత వరకు ఆ రౌడీలందరూ దాదాపు ఏడు వేల మంది రౌడీలు అక్కడ సాక్ష్యాలు లేకుండా చేసేశారు. సిబిఐకి ఎప్పుడైతే ఈ కేసు బదిలీ అవ్వబోతుందో దానికంటే ముందు పశ్చిమ బెంగాల్ పోలీసుల నుంచి సిబిఐకి వెళ్ళే మధ్యలో రౌడీలందరూ కలిసి దీన్ని నాశనం చేశారు. ఆ కేసుకు సంబంధించినటువంటి అన్ని సాక్ష్యాలు లేకుండా చేసేసారు. అందులో పోలీసులు కూడా భాగస్వామ్యం అయ్యారు. ఎందుకంటే వీరికి ఆవిడ ఏం చెప్తే అదే చేయాలి కాబట్టి. ఆ తర్వాత సిబిఐకి వెళ్ళాక ఈవిడ నంగనాచిలాగా ర్యాలీలు చేస్తుంది, మహిళలకి అన్యాయాలు జరగకూడదని. ఒక సీఎం అయ్యుండి దాని రాష్ట్రంలోనే ఇలా జరగడం అనేది అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఈవిడంత చండాలం మరొకరు లేరు. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే అసలు మహిళలకే కాదు హిందువులకు కూడా అక్కడ ఎటువంటి భద్రత లేదు. చండాలమైనటువంటి వ్యక్తి. ఒకవేళ ఎవరి మీదైనా అత్యాచారం జరిగితే అది హిందువుల అమ్మాయిల మీద జరిగితే ఈవిడికి ఎంత సంతోషమో లోపల. ఈవిడ మాట్లాడుతుంది మహిళలు రాత్రిపూట తిరగకూడదు, రాత్రిపూట తిరిగితే ఇలాగే జరుగుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలన్న విధంగా మాట్లాడుతుంది. ఇది ఏం సీఎం నాకు అర్థం కాలేదు. ఆ ఇలాంటి వెధవలు మనల్ని పరిపాలిస్తున్నారు. బంగ్లాదేశ్లో పూర్తిగా కలిపేయడానికి బెంగాల్ని కంకణం కట్టుకుంది. ఇంత చండాలమైనటువంటి వ్యక్తి సీఎంగా ఉన్నదంటే నిజంగా అక్కడ హిందువులు కూడా సిగ్గు లేకుండా ఎలక్షన్ వచ్చేసరికి సగానికి సగం మంది ఈవిడికే ఓట్లేస్తారు. మళ్ళీ ఈవిడ మహంకాళి ఆలయంలో నమాజులు చేయిస్తుంది ఈ చండాలమైనటువంటి నా.